నమస్కారం ప్రజలారా. ఈరోజు రోజా గారు, అంబటి రాంబాబు గారు, కొడాలి నాని గారు వైసీపీ పార్టీకి వదిలి వెళ్తున్నారనేది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎందుకు వెళ్తున్నారు ఏమి అనేది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఎందుకు వెళ్తున్నారు ఏమి అనేది తెలుసుకో. రోజా గారు తెలుసు, ఆయన ఎలా పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎట్ట మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారిని ఎట్ట మాట్లాడింది, లోకేష్ గారిని ఎట్ట మాట్లాడింది. పవన్ కళ్యాణ్ గారిని అయితే యాభై ఐదేళ్ళు వచ్చినాయి గాడిదకు వచ్చినట్టు అసెంబ్లీ గేటు తాకలేవు, జగనన్న ఇంటికి పీకలేవు అనింది. లోకేష్ గారిని చూస్తే నువ్వు పప్పు, నీ నుంచి ఏమవుతుంది అనింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ముసలిదాని ముసలి నక్కవు నువ్వు, దారే నడచలేవు, నువ్వేం పాలన చేస్తావని రోజా అనింది. అట్ అదేకాక రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు తిరుమలలో అన్నిట్లో అవినీతిలో పాల్పడినారు, దర్శనం టికెట్లు అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్నారు. మళ్ళీ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆడదాం ఆంధ్ర క్రికెట్ దాంట్లో కూడా కుంభకోణాలు చేసింది. ఇట్లాంటి చాలా కేసులు రోజా మీద ఉన్నాయి. రోజా ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి రోజా వేసిన ప్లాను పార్టీ నుంచి వైసీపీ పార్టీకి రిజైన్ చేసి వెళ్ళాలనే ఆలోచనలో రోజా ఉంది. అలాగే ఇంకా అంబ కొడాలి నాని అయితే ఆయనకు ఆరోగ్యపరంగా కూడా పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను అని అతను ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడ స్టేట్మెంట్లు కూడా లేవు. కొడాలి నాని కూడా ఎలా మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు గారిని వాడు ఈడు ముసలి నక్క ముసలోడు, వాడు లోకేష్ గాడు అని లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ ఎలా మాట్లాడినాడో మీకు అందరికీ తెలుసు. కొడాలి నాని చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే చంద్రబాబు నాయుడు బూట్లు నాకుతా అన్నాడు. ఆ బూట్లు నాకలేదు, మనిషి కనపడలేదు. అతను వచ్చిన మాటలు పెద్దది. ప్లస్ ఆయన కొడాలి నాని మీద కూడా చాలా అవినీతి ఉన్నాయి. గుడివాడలో చాలా భూములు ఆక్రమించుకున్నాడని, పేద ప్రజలను చాలా హింసించాడని, అక్కడ చాలా అవినీతి జరిగిందని ఆయన మీద కేసులు ఉన్నాయి. కాబట్టి అతనికి ఇంకా మనం అధికారంలోకి వచ్చే టైం పడుతుంది. జగనన్న వస్తాడో రాడో, కానీ ఈ పొద్దు నేను కానీ మళ్ళీ యాక్టివ్గా ఉంటే నా మీద కేసులు లోడితే నా మీద చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని ఆరోగ్యపరంగా నేను హెల్త్ పరంగా నేను రాజీనామా వైసీపీకి రాజీనామా చేసే యోచనలో కొడాలి నాని కూడా తేలిపోయింది. ఇంకో వచ్చాయన అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు గురించి కానీ నాకేం తెలీదు, అది ఇప్పట్లో పూర్తి అయ్యేది కాదు అని చెప్పినాడు మినిస్టర్.
ఎక్స్ మినిస్టర్ మన అంబటి రాంబాబు గారు. ఆయన నోటికి ఎలా వచ్చాడు, ఎవరిని ఏం మాట్లాడినాడు, ఎవరిని ఎట్లా తిట్టాడు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు అంబటి రాంబాబు గారి మీద కూడా చాలా అవినీతి కేసులు ఉన్నాయి. మొత్తము అవినీతి అనేది విచ్చలవిడిగా చేసిన వాళ్ళల్లో కూడా అంబటి రాంబాబు గారు ఒకరు ఉన్నారు. మా మంత్రి పదవిని అడ్డ పెట్టుకొని వేల కోట్లు సంపాదించుకున్నాడు అనేది కూడా ఆయన మీద ఉంది. ఇంకా ఏమిరంటే ఈ కేసులు, ఈ తలనొప్పి ఎందుకులే అని ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారనేది సమాచారం. మనకు అందిన సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వీళ్ళు ముగ్గురు వైసీపీకి రాజీనామా చేయడము వైసీపీకి నష్టమా లాభమా మీరు ఆలోచించండి. పార్టీ పరంగా ఎత్తుకుంటే లాభం, ఎందుకంటే ఇలాంటి నోటికి వచ్చినట్టు దురద ఉండే వాళ్ళు పోతే వైసీపీకి ఇంకా మంచిదే. కానీ అది ఎవరు చూడరు. వైసీపీలో వీళ్ళు ముగ్గురు పోతే పార్టీలోంచి అందరూ వెళ్ళిపోతున్నారు అనేది ఒక పుకారు లేస్తుంది. మననే విజయసాయి రెడ్డి గారు వెళితే ఆ ప్రభావం చాలా చూపించింది. తర్వాత వీళ్ళు కూడా ముగ్గురు వెళితే దీని ప్ర పరిస్థితి ఏమిటి, ప్రజలు ఏమనుకుంటారు అనేది వీళ్ళ మీద పడింది ఇలా దృష్టి. కాబట్టి ఈ ఇప్పుడు ఈ ముగ్గురు కూడా రిజైన్ చేసే ఆలోచనలో వీళ్ళు ఉండారు. కాబట్టి ఈ వీళ్ళు ఎలా ఏమి అనేది ఇంకా తెలియట్లేదు. కానీ పార్టీ పరంగా వీళ్ళు ముగ్గురు రిజైన్ చేస్తారనేది మనకు తెలిసింది. కంపల్సరీ వీళ్ళు రిజైన్ చేస్తారనేది మనకు తెలిసింది. వీళ్ళు ముగ్గురు రిజైన్ చేస్తారనేది మనకు తెలిసింది. పార్టీకి వీళ్ళకి పరంగా మనకు పార్టీకి రిజైన్ చేస్తే వీళ్ళ వెనకంటే ఇంకో ముగ్గురు, పదకొండు మంది ఎమ్మెల్యేలే కూడా పది మంది వెళ్ళిపోతారని విజయసాయి రెడ్డి గారు తీసుకెళ్తారనేది కూడా ఒక సమాచారం ఉంది. కాబట్టి వైసీపీ కోలుకోవడము ఇప్పుడు రాను రాను వైసీపీ పార్టీ కోలుకోవడం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చినప్పుడు ఎవరు మనం దాన్ని కాపాడుకోలేం. ప్రజల్లో ఎలా వ్యతిరేకత వచ్చింది ఏమి అనేది మీకు తెలిసే ఉంటుంది. మూడు రాజధానులు అంటూ ఒక రాజధాని కూడా డెవలప్ చేయకుండా చేయడం ఒకటి, పోలవరం ప్రాజెక్టు కట్టకపోవడం, ప్లస్ ఉద్యోగస్తులకు సరిగా జీతాలు లేకపోవడం, రాష్ట్రంలో రోడ్లు వేయకపోవడం, ప్లస్ రాష్ట్రము అభివృద్ధి కాకపోవడం, డెవలప్మెంట్ కాకపోవడం, ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ లేకుండా చేయడం, ఈ అన్నీ పెట్టడం వల్ల ప్రజల్లో నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చినాయి. చూడండి, ప్రజలు అనుకుంటే ప్రజలే తీర్పు. ప్రజలు ఎట్లా అనుకుంటే అట్లా నడుస్తుంది. మనం అనుకోవచ్చు ప్రజలు ఇప్పుడు నేను ఒకరిని ఒక ఓటు వేయంగానే నిలవదు, ప్రజలు అందరూ అనుకుంటేనే ఆ పార్టీ గెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా డెవలప్ చేస్తారు. చూడకపోతే డెవలప్ చేయలేదనుకో మీ పరిస్థితి కూడా ఇంతే. మీరు ఇప్పుడు కానీ ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రజలకు ఏమి చేశారు, ఆరు గ్యారంటీలు ఎంతవరకు చేశారు ఏమని అది కూడా ప్రజలు చూస్తారు. ఇప్పుడు జగనన్న పరిస్థితి మీకు రాకుండా మీరు జాగ్రత్త పడాలి. ప్లస్ ఏమిటంటే మీరు జాగ్రత్త పడుతున్నారు ఏదంటే ఎవరు కూడా జగనన్న ఉన్న పార్టీలో ఉండగా బూతులు మాట్లాడకుండా అది మటు కంట్రోల్ చేస్తున్నారు. ఏ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎదుటివారిని బూతులు మాట్లాడకుండా అది మటుకు మంచిగా చూస్తున్నారు. కాబట్టి ప్రజలారా, ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఎవరు ఏ ప్రజలకు మేలు జరిగిందో ఏమో కానీ బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అన్నాడు. అది ఒకటే బటన్ నొక్కాను నాకు ఓట్లు వేయండి అని అడిగాడే కానీ, దో నేను అమరావతి కట్టా, మూడు రాజధానులు కర్నూలు అభివృద్ధి చేసిన, వైజాగ్ అభివృద్ధి చేసిన, అదో ఈ ప్రాజెక్టు తీసుకొచ్చిన, ఇది కట్టినా, ఈ కంపెనీ తీసుకొచ్చినా అని ప్రజల్లో చెప్పకపోలే. నేను బటన్ నొక్కినా రెండు లక్షల యాభై వేల కోట్లు ఇన్ని కోట్లు అని బటన్ నొక్కినా అది ప్రజలు పడింది అని చెప్పుకుంటా వచ్చి ఓట్లు అడిగినారే తప్ప, దో నేను రాజధాని అమరావతి డెవలప్ చేసిన, వైజాగ్ డెవలప్ చేసిన, కర్నూలు డెవలప్ చేసిన, దో హైదరాబాద్ లెక్క ఇక్కడ నేను కంపెనీలు తీసుకొచ్చిన, IT రంగం డెవలప్ చేసిన అని వైసీపీ పాలనలో చెప్పుకోలేకపోయారు ప్రజలు. అందుకనే వాళ్ళకు పదకొండు సీట్లకు ఇచ్చారు. ఇది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సిన విషయం. పాలన సరిగా చేయకపోతే ఇదే గతి ఎవరికైనా పడుతుంది. ప్రజలకు చెప్పినట్టు కానీ ఇవ్వకపోతే ఇదే పరిస్థితి ఉంటుంది అనేది ప్రజలు మనం ఆలోచించుకోవాల్సిన విషయం. రాజకీయ నాయకులకు ఏదో గెలిచినాం కదా అయిపోయింది కదా అనుకుంటే ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఈ రోజా గారు కానీ మినిస్టర్లు ఒకరు గెలిచారా వైసీపీ ప్రభుత్వంలో? బూతులు మాట్లాడే వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు. ఎక్కడ పోయినారు ఇప్పుడు? మీరే ఆలోచించండి. కాబట్టి కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రోజా గారు కావచ్చు, పార్టీ వదులుతున్నారనేది సమాచారం. త్వరలో కూడా కంపల్సరీ వెళ్తారా వెళ్ళరా ఏమి పరిస్థితి అనేది కూడా తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.